హాయ్ అండి, welcome to our channel. ఈరోజు పప్పు గారెలు ఎలా చేసుకుందామో చూద్దాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పచ్చిమిర్చి, వెల్లుల్లి, కొత్తిమీర, ఆనియన్, కొంచెం పాలకూర, అరకప్పు పెసరపప్పు, ఒక కప్పు బొబ్బరిపప్పు తీసుకుందాం. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. బొబ్బరిపప్పు, పెసరపప్పు ఒక గంట నాననివ్వాలి. ఇప్పుడు ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న పేస్ట్లో ముందుగా మనం నానబెట్టుకున్న బొబ్బరిపప్పును కూడా వేసుకొని, ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పును కూడా వేసుకొని దా రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుని మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు పేస్ట్ చేసుకున్న మిశ్రమాన్ని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా వేరొక బౌల్లోకి తీసుకున్న తర్వాత దానిలో ముందుగా కడిగి పెట్టుకున్న పాలకూరని వేసుకోవాలి. ఇందులో కొంచెం కొత్తిమీర, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. ఈ మిశ్రమంలో ముందుగా మిక్సీ పట్టే ముందు నేను కొంచెం బొబ్బరిపప్పు, కొంచెం పెసరపప్పును తీసి పక్కన పెట్టుకున్నాను. ఆ పొడిపప్పును కూడా వేసుకొని బాగా ఇలా పేస్ట్ లాగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేడైన ఆయిల్లో ఒక నిమ్మకాయ సైజులో పిండిని తీసుకొని గారెలాగా ఒత్తుకొని ఆయిల్లో వేసుకోవాలి. మీడియం సైజులో పెట్టుకొని ఈ గారెల్ని కాల్చుకోవాలి. ఇలా మీడియం సైజులో పెట్టుకొని కాల్చుకోవడం వల్ల గారె లోపల కూడా బాగా కుక్ అవుతుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో కాల్చుకున్న గారెలు చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు వేడి వేడి గారెలు ready. Tasty tasty crispy crispy గారెలు రెడీ అయిపోయాయి. మీకు ఈ ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye.